ఈరోజు చాలా కీలకమైనటువంటి సందర్భంలో ఈ యొక్క సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఏంటంటే, నిన్న రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. అది ఒక కీలకమైనటువంటి అంశం. రెండవది, ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట మాజీ డివిజన్ ఏపూరు గ్రామంలో జన్మించినటువంటి MCPI వ్యవస్థాపక నేత, అసెంబ్లీ టైగర్ కామ్రేడ్ ఓంకార్ గారి యొక్క శత జయంతి వార్షికోత్సవాలను ప్రారంభించుకోవడానికి తగిన కార్యాచరణ రూపొందించుకోవడానికి జరుగుతున్నటువంటి సమావేశంగా కూడా ఇది జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు రాష్ట్ర కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నిన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు 3,04,900 కోట్ల రూపాయలతోటి రానున్న సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఒక రకంగా ఈ బడ్జెట్ ఏంటంటే, మాటలు బారెడు, చేతలు మాత్రం చారెడు అనేటువంటి పద్ధతుల్లో ఉంది. దానికి ఒక నిదర్శనం, మొన్ననే తెలంగాణ శాసనసభలో మన బీసీలు తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్నారు, వాళ్ళకు 42% రిజర్వేషన్ కావాలి అని శాసనసభ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించింది. చాలా తీయగా నోట్లో బెల్లం పెట్టారు. కానీ నిన్నటి బడ్జెట్లో మాత్రం బీసీల సంక్షేమానికి 11,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే ఇది కంట్లో కారం కొట్టినటువంటి పద్ధతి కాకపోతే ఏంటి? 56% ఉండవలసినటువంటి బీసీలకు 11,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఏ మూలకు సరిపోతుంది? మేము ఎస్సీ ఎస్టీలకు కూడా బడ్జెట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం.
ఎస్సీల సంక్షేమానికి 30,000 కోట్ల రూపాయలు, ఎస్టీల సంక్షేమానికి 17,000 కోట్ల రూపాయలు, సుమారు 47,000 కోట్ల రూపాయలు కేటాయించారు. సంతోషిస్తున్నాం, ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ 56% ఉండబడినటువంటి బీసీలు ఏమి అన్యాయం చేశారని చెప్పి 11,000 కోట్లు కేటాయించారు. ఇది బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మధ్య తీసుకొచ్చేటువంటి విభజన రేఖ కాకపోతే ఏమవుతుంది అంటే మీ వర్గ స్వభావాన్ని మీరు వదులుకోరా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతి. ఇప్పటికైనా ఆ సమయం ఉంది కాబట్టి బీసీ జనాభా నిష్పత్తి ప్రకారం ఈ బడ్జెట్లో సరి అయినటువంటి నిధులను కేటాయించాలని చెప్పి MCPI పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇందుకోసం రానున్నటువంటి కాలంలో ప్రజల్ని ఆందోళనకు పూనుకోవాలని పిలుపునిస్తా ఉన్నాం. ఇక రెండవ ప్రధాన అంశం, 1926 మే 12వ తేదీన ఈ తెలంగాణ రైతాంగ పోరాట పురటిగడ్డ అయినటువంటి సూర్యాపేట జిల్లా ఏపూరు గ్రామంలో కామ్రేడ్ ఓంకార్ గారు జన్మించారు. తన 15వ ఏటనే ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, ఈ ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, దొరల ఆగడాలకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ పిలుపునందుకొని వాలంటీర్గా బయలుదేరినటువంటి కామ్రేడ్ ఓంకార్ గారు అనతి కాలంలోనే ఒక సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటంలో కమాండర్గా, ఏరియా నాయకుడిగా అభివృద్ధి చెందారు. వారి నాయకత్వంలో సాగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటంలో సాయుధ తెలంగాణ పోరాటం, ఆ తర్వాత లక్షలాది ఎకరాల భూమి పంపిణీ జరిగింది. ఆ పోరాటం సందర్భంగా ఓంకార్ గారు సుమారు 5 సార్లు ప్రత్యక్ష దాడులకు గురయ్యారు. అందులో తాను చనిపోయేటువంటి 2008 అక్టోబరు 17 వరకు కూడా వారి వెన్నెముకలో బుల్లెట్ పెట్టుకొని చనిపోవడం అనేది జరిగింది. అనేక మంది కామ్రేడ్స్ అమరులు కావడం అనేది జరిగింది. ఈ క్రమంలో 1972లో నర్సంపేట ప్రజలు ఎమ్మెల్యేగా ఓట్లేసి చట్టసభకు పంపిస్తే కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధిగా ప్రజలందరి హక్కుల కోసం పోరాటం చేసి అనేక చట్టాల రూపకల్పనలో ప్రముఖ పాత్ర పోషిస్తే, ఇలాంటి నాయకుడు చట్టసభలో ఉండాలి, శాసనసభలో ఉండాలి, మా ప్రజల ప్రతినిధి ఓంకార్ గారు, ఆయన ఒక శక్తి కాదు, ఒక టైగర్, అసెంబ్లీ టైగర్ ఓంకార్ అని చెప్పి ప్రజలే బిరుదిచ్చి పిలుచుకున్నటువంటి మహానేత కామ్రేడ్ ఓంకార్ గారు.
అలాంటి ఓంకార్ గారు 1964లో సిపిఐఎం పార్టీ రూపొందించినటువంటి కార్యక్రమాన్ని తన భుజాన వేసుకొని వరంగల్ జిల్లాలో ఆ యొక్క కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి క్రమంలో పెరిగినటువంటి నిర్బంధం, దాడులు, దౌర్జన్యాలు, ఆ పోరాటంలో అడుగులో అడుగేసి పనిచేస్తున్నటువంటి కార్యకర్తల మీద సాగుతున్నటువంటి దాడులను సిపిఎం పార్టీ ఆ రోజు ఓంకార్ వలన ఇదంతా వస్తూ ఉన్నది, ఓంకార్ గారు వరంగల్ జిల్లాను వదిలిపెట్టి విజయవాడ ఆఫీస్కి వచ్చి ఉండాలని చెప్పి నిర్ణయం చేసినప్పుడు ప్రజలంతా తిరగబడ్డారు. ఓంకార్ గారు తన వ్యక్తిగతం కోసం చేసుకోవడం లేదు, ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి వెట్టికి వ్యతిరేకంగా, దోపిడికి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా ప్రజలకు అనుకూలమైనటువంటి పోరాటాలు నిర్మాణం చేస్తూ ఉన్నాడు. ఓంకార్ గారు కనుక మా మధ్యలో లేకపోతే ఆ భూస్వాముల పాలైతే మా భూములన్నీ, కాబట్టి ఓంకార్ గారు మా మధ్యనే ఉండాలని చెప్పి ప్రజలు తిరుగుబాటు చేసి సిపిఎం పార్టీనే ఆ ప్రాంతంలో లేకుండా చేసి 1984 ఫిబ్రవరి 18వ తేదీన ఎంసీపీ పేరుతోటి MCPI పార్టీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలాంటి చరిత్ర కలిగినటువంటి కామ్రేడ్ ఓంకార్ గారు మరణించి 17 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. వారు జన్మించి ఈ యొక్క మే 12కు 99 సంవత్సరాలు పూర్తయి వచ్చే మే 12కు 100 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఓంకార్ గారు ఒక వ్యక్తి కాదు, ఓంకార్ గారు భారతదేశ కాలమాన పరిస్థితులకు ఒక విప్లవ పందాన్ని అందించినటువంటి మహానాయకుడు, ఒక సామాజిక విప్లవ పందాన్ని అందించినటువంటి సామాజిక ఉద్యమ పితామహుడు. కాబట్టి కామ్రేడ్ ఓంకార్ గారి యొక్క శత జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక సంవత్సరం కాలం పాటు గణనీయంగా నిర్వహించాలని చెప్పి మా రాష్ట్ర కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా మే 12వ తేదీన వారి యొక్క జ్ఞాపకార్థం మత్సాపురం వరంగల్ జిల్లా వారి యొక్క 105 ఫీట్ల స్తూపం దగ్గర పెద్ద ఎత్తున సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సభకు కవులు, కళాకారులు, మేధావులు, విద్యావంతులు, ప్రజలందరూ, వివిధ కమ్యూనిస్టు శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునివ్వడం అనేది జరుగుతూ ఉంది. గాద గోని రవి, MCPI(U) Telangana రాష్ట్ర కార్యదర్శి.